సాధిద్దాం సర్దార్ గౌడన్న ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. బహుజన నాయక
వర్ధంతి సందర్భంగా మన ఘన నివాళులు అర్పించుకున్న కొలనుపాక గ్రామంలో ఆ రోజు ఆయనే ఎలాంటి సోషల్ మీడియా లేని రోజులో ఆయన ఒక్కరు గోల్కొండ కోట మీద జెండా ఎగరేసిందంటే ఆ రోజున ఈ రోజు గుర్తు చేసుకుంటామంటే 314 సంవత్సరాల తర్వాత కూడా గుర్తు చేసుకున్నామంటే తాను ఎంతో కష్టపడి ఆ రోజు ఉన్న సమయంలో ఆయనే అందరికీ ఆదర్శంగా నిలిచాడు. నేను ఈరోజు మా యువత గాని ఆయనను ఆదర్శంగా తీసుకొని రేపొద్దున ప్రతి దాంట్లో పాల్గొని సామాజికంగా, ఆర్థికంగా ఆయన యొక్క ఆదర్శంగా తీసుకొని, ఆ రోజులంటే యుద్ధాలు చేయడానికి కత్తులు కాటార్లు పట్టారు. ఈ రోజు అవసరం లేదు, యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. మనం అందరం చదువుకున్న ఎడ్యుకేటెడ్ అవుతుండు. ఎంతసేపు ఆయన చేసిన దాని గురించి ఇట్లా చేసిన ఈ రోజు ఒక్కరోజు మాట్లాడుతున్నాం, పోతున్నాం. నిజానికి ఆయన ఆదర్శంగా తీసుకొని రేపు ఏం చేయాలి, ఏ విధంగా నువ్వు యువతను చేంజ్ చేయాలి. యువత ఎప్పుడైతే చేంజ్ అవుతుందో ఆటోమేటిక్గా విలేజ్ చేంజ్ అయితే విలేజ్, గ్రామం, గ్రామం నుండి మండలం, మండలం జిల్లా, అలా రాష్ట్రానికి ఆదర్శంగా నిలవాలి. ప్రతి ఒక్కరు ఎవరికల్లా మాటలు చెప్తున్నాం, పోతున్నాం. కానీ స్వతహాగా ఎవరు నిర్ణయం తీసుకొని ఎవరు ముందుకొచ్చి నేను సర్దార్ సర్వాయి పాపన్న అట్లా చేసిండు, మరి ఈ రోజు నేను ఏం చేస్తే ఏం జరుగుతుంది, ఏ విధంగా పోవాలి, నా కుటుంబం ఎట్లుండాలి, నా పిల్లలు ఎట్లుండాలి, యువత ఉండాలి, నా దోస్తులు ఎట్లుండాలి, అందరూ ఆలోచించితే ఖచ్చితంగా చేంజ్ అనేది మార్పు అనేది జరుగుతుంది. ఎంతసేపు స్వాతంత్రం ముందు ఏం జరిగింది, స్వాతంత్రం కోసం ఎందుకు కొట్లాడారు వాళ్ళు, ఉన్నా లేకున్నా ఎందుకు కొట్లాడారు అని మనం వాళ్ళ గురించే మాట్లాడుతున్నాం. వాళ్ళు గొప్ప వాళ్ళు, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ భావాలను మనం ముందు తీసుకెళ్ళినప్పుడే మన వాళ్ళు చేసిన దానికి అర్థం ఉంటది. మనం కూడా ముందుకెళ్ళాలని నా యొక్క మనమే యువత మొత్తం చేంజ్ కావాలనేదే నా యొక్క ఆదర్శంగా ఉండాలి. మనం కూడా ఆదర్శం ఎందుకు కాకూడదు? ఆ రోజు సోషల్ మీడియా లేని సమయంలో వాళ్ళంతా ఏతే ఈ రోజు గుర్తు చేస్తున్నాం కదా. మరి ఈ రోజు ఇంత సోషల్ మీడియా ఉంది, చిన్న చిన్న చీమ చిట్టుకుమంటే సోషల్ మీడియా వస్తుంది. మనం మంచి చేస్తే ఎందుకు వెళ్ళదు, ఖచ్చితంగా మంచి చేయాలి, మనం ఆదర్శంగా ఉండాలని నా యువతను కోరుకుంటున్నాను. ఈ రోజు సర్దార్ సర్వాయి పాపన్నను ఆదర్శంగా తీసుకొని ఈ రోజు నుండి నన్ను మొదలు పెట్టాలని కోరుకుంటున్నాను. జై సర్దార్ సర్వాయి పాపన్నకి, జై సర్దార్ సర్వాయి పాపన్నకి.
జోహార్. తెలంగాణ తొలివీరుడుగా చెప్పుకోబడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 314వ వర్ధంతిని పురస్కరించుకొని మా గ్రామంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారి ఆశయాలను పుణికిపుచ్చుకొని బహుజన రాజ్యాధికారం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా అగ్రవర్ణ పేదలతో సహా రాజ్యాధికారం వైపు ప్రయాణించాలని చెప్పి ఆనాడు 314 అంటే సుమారుగా ఒక 20 సంవత్సరాల వయసులోనే వారు యుద్ధాన్ని స్టార్ట్ చేసి గోల్కొండ కిలను కైవసం చేసుకున్న మహావీరుడు, పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. వారి ఆశయాలు ఇప్పటికి కూడా ఇన్ని వందల సంవత్సరాలు అయినప్పటికి కూడా స్వతంత్రం వచ్చి 75, 78 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు వారి ఉనికిని మనం పుణికిపుచ్చుకోలేకపోతున్నందుకు చింతిస్తున్నాం. వారి ఆశయాలలో ముందుకెళ్లాలని, బహుజన రాజ్యాధికారం కోసం బహుజనులంతా ఒక తాటి మీదకి వచ్చి ఐక్యంగా పోరాటం చేసి రాజులుగా మిగిలాలని చెప్పి, ఈ బానిసత్వం నుంచి సంఖ్యలు తెంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
ఆయన ఒక సాధారణమైనటువంటి గౌడ కుటుంబంలో పుట్టి తన వృత్తి మీద ఆధారపడుతూ ఆ వృత్తిలో అణచివేతకు గురై మనసు వికలమైపోయి ఈ పెత్తందారుల యొక్క ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాటం అనేటువంటి దాన్ని ఒక ఎంచుకొని తన స్నేహితులైనటువంటి ఒక ముగ్గురు నలుగురితో ఒక ఉద్యమాన్ని ఏర్పాటు చేసుకుని గోల్కొండ కులం మీద జెండా ఎగరవేసి చక్రవర్తిలాగా వెలిగినటువంటి ఒక గొప్ప మహనీయుడు. అటువంటి వ్యక్తి సాధారణమైనటువంటి ఒక గౌడ కులంలో పుట్టినందుకు మేమందరం కూడా గర్వించవలసినటువంటి విషయము. ఆయన సాధనానికి అనుకూలంగా, ఆశయాలకు అనుకూలంగా మనం అందరం కూడా ముందుండి బహుజనులందరూ ఏకమైనప్పుడు మాత్రమే రాజ్యాధికారం వస్తున్నటువంటి విధానాన్ని అనుసరించుకుంటూ పోతే మనకు కూడా రాజ్యాధికారం వస్తుందని నేను నమ్ముతున్నా. దానికి ఆశయంగా అందరూ కూడా అనుసరిస్తారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
నివాళులు అర్పించడం జరిగింది. ఆనాటి కాలంలోనే నిజాం వ్యతిరేకులకు పోరాటం చేసి బహుజనులంతా వారికి న్యాయంగా పెత్తందారులకు వారందరినీ వ్యతిరేకించి స్వతంత్రంగా కోటలు ఏర్పాటు చేసుకొని యుద్ధాలు చేసి బహుజనులందరికీ మేలు జరిగే విధంగా వారి పరిపాలన జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకుని అందరం కూడా ముందుకు పోయి వారి ఆశయ సాధన కృషి చేద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.